హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వినాయక చవితి కదా. వినాయక చవితికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకోవడానికి బయటకు వచ్చాను. ఈరోజు ఏం ప్రిపరేషన్స్ చేశాను, ఎలా చేశాను, దేవుణ్ణి అయితే ఎలా డెకరేట్ చేశాను, నైవేద్యాలు ఏం పెట్టాను అన్నీ మీకు చూపిస్తానండి, చూసేయండి. నేనైతే బజార్కి వచ్చేసాను. అర్లీ మార్నింగ్ సెవెన్కి వచ్చానండి. ఈ టైంలో అయితే ఎవరు లేరు, అందుకు రష్ తక్కువగా ఉంది. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిపోయారండి జనాలు. ఇంకా బండి పార్క్ దగ్గరలో వచ్చేసాము. బండి పార్కింగ్ చేసుకొని ఫస్ట్ అయితే పూలు తీసేసుకున్నామండి. వినాయకుడిని లాస్ట్లో తీసుకుందామనేసి తీసుకోలేదు. మళ్ళీ బొమ్మ కదిలి తగిలిచ్చి అది ఇరిగిపోతాయి కాబట్టి లాస్ట్లో తీసుకుందాంలే అని తీసుకోలేదండి. ఇంకా టెంకాయ తీసుకొని ఆకులు, పూజకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకున్నామండి. ఫైనల్లీ ఇంకా వినాయకుడిని తీసుకునే వచ్చేసాము. ఏ వినాయకుడిని తీసుకున్నాము దీంట్లో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లాస్ట్లో చెరుకు తీసుకున్నాము. ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇంకా దేవుడి పటాలకన్నీ రెడీ చేసుకున్నాను బొట్లు పెట్టుకొని. మాకైతే కబోర్డ్ లాగా ఇచ్చారండి. కబోర్డ్లో ఇట్లా పెట్టుకోవాలి. వినాయకుడు అయితే పట్టడనేసి కింద పెట్టుకున్నాము. ఇంకా పూజకు అన్నిటికీ రెడీ చేసుకున్న సామాన్లు సిల్వర్వి, ఇత్తలివి రెండు పెట్టుకున్నానండి. రెండిటికి బొట్లు పెట్టుకొని ఫైనల్లీ వినాయకుడిని అయితే ఇంకా బొట్లు పెట్టుకో పెట్టేసి పీట మీద బియ్యం వేసి ఆకులు వేసి ఆల్రెడీ పెట్టానండి. ఇంకా వినాయకుడిని అక్కడ కూర్చోబెట్టేశాను. ఇంకా అన్ని కా పూజకి రెడీ చేసి నైవేద్యాలన్నీ పెట్టేశానండి. ఇలా అయితే రెడీ అయినారు మా వినాయకుడు. నైవేద్యాలన్నీ రెడీ చేసి పెట్టింటే మా హస్బెండ్ వచ్చి పూజ చేశారండి. టెంకాయ కొట్టి హారతి ఇచ్చేసారండి. తర్వాత ఈవినింగ్ మళ్ళీ నేనే నైవేద్యం చేసి మళ్ళీ హారతి ఇచ్చి దేవుణ్ణి అయితే ఇంకా కదిలిచ్చేసానండి. కదిలిచ్చి ఈవినింగే ఇచ్చేసి వచ్చాను. మీ ఇంట్లో ఎలా జరిగింది, ఏంటి, ఎవరు పూజ చేశారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.